ఈ మధ్య మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఘట్టమనేని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాడు. న్యూయార్క్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాడు జూనియర్ సూపర్ స్టార్. తాను తన చదువు అన్నట్టుండే గౌతమ్ ఈ మధ్య యాక్టింగ్పై కూడా ఫోకస్ చేస్తున్నాడు. ఎప్పటికైనా ఘట్టమనేని వారసత్వం అందుకోవాల్సిందే కాబట్టి ఇప్పటి నుండే నటనలో శిక్షణ తీసుకుంటున్నాడు గౌతమ్. చదువుతో పాటు యాక్టింగ్ కోర్స్ కూడా పూర్తి చేస్తున్నాడు. ఇందులో భాగంగానే అప్పుడప్పుడు షార్ట్ ఫిల్మ్స్లో నటిస్తున్నాడు సూపర్ స్టార్ తనయుడు. అక్కడి వాళ్లకు గౌతమ్ అంటే ఎవరో తెలియదు కాబట్టి అది కేవలం ఒక షార్ట్ ఫిల్మ్ మాత్రమే. కానీ ఇండియాలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉండే మహేష్ బాబు అభిమానులకు అది నిజంగా ఒక పండుగ లాంటి వీడియో. తమ జూనియర్ సూపర్ స్టార్ వచ్చేశాడు అంటూ ఆ వీడియోలను చూసి పండుగ చేసుకుంటున్నారు మహేష్ బాబు అభిమానులు. సరిగ్గా నెల రోజుల క్రింద బ్రెయిన్ వాష్ అంటూ ఒక షార్ట్ ఫిల్మ్ చేశాడు గౌతమ్. అందులో అతడి నటన చూసి మురిసిపోయారు ఘట్టమనేని అభిమానులు. తమకు మంచి నటుడు దొరికాడంటూ పండుగ చేసుకుంటున్నారు. సహజంగా సోషల్ మీడియాలో గౌతమ్కు సంబంధించిన మరొక వీడియో వైరల్ అవుతోంది. ఈసారి ట్రెండింగ్ అవడం మాత్రమే కాదు, కాంట్రవర్సీ కూడా అయ్యేలా కనిపిస్తోంది. అసలే ఇండియా పాకిస్తాన్ మధ్య పరిస్థితులు ఇప్పుడు అస్సలు బాగోలేవు. మొన్న పహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ అంటేనే మండిపడుతున్నారు భారతీయులు. ఇలాంటి సమయంలో గౌతమ్ ఘట్టమనేని నటించిన షార్ట్ ఫిలింలో పాకిస్తాన్ టీ షర్ట్ వేసుకున్న అమ్మాయి కనిపించడం వివాదానికి దారితీస్తోంది. 5 నిమిషాల పాటు సాగే ఈ షార్ట్ ఫిలింలో ఒక డైలాగ్ కూడా ఉండదు. సైలెంట్ షార్ట్ ఫిలిం ఇది. క్రికెట్ నేపథ్యంలో లఘు చిత్రాన్ని తెరకెక్కించారు దర్శక నిర్మాతలు. ఒక ఇండియన్ అబ్బాయి పాకిస్తాన్ అమ్మాయి మధ్య జరిగే కథ ఇది. ఇందులో ఇండియన్ అబ్బాయిగా గౌతమ్, పాకిస్తాన్ అమ్మాయిగా అనుస్యందనాని నటించింది. ఇద్దరి మధ్య పరిచయమే ఈ షార్ట్ ఫిల్మ్. టెక్నికల్గా ఇది చాలా బాగుంది. కానీ ఇలాంటి సమయంలో ఇండియన్ పాకిస్తాన్ నేపథ్యంలో ఒక షార్ట్ ఫిల్మ్ చేయాలి అనుకోవడం నిజంగా బ్యాడ్ థాట్ అంటున్నారు విశ్లేషకులు. అందులోనూ మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్ తనయుడు ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న షార్ట్ ఫిల్మ్ చేస్తే అనవసరంగా ఆయన కెరియర్ మీద ప్రభావం చూపించే అవకాశాలు లేకపోలేదు అంటున్నారు వీళ్ళు. ఇది కేవలం ఒక షార్ట్ ఫిల్మ్, అందులోనూ యాక్టింగ్ కోర్సులో భాగంగా చేశారు కాబట్టి దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఎవరెన్ని చెప్పినా ఇండో పాక్ మధ్య అస్సలు సయోధ్య లేని టైంలో ఇలాంటి వీడియో బయటకు రావడం నిజంగానే సంచలనంగా మారుతోంది. విడుదలైన కొన్ని గంటల్లోనే ఇది బాగా వైరల్ అవుతోంది. మరి దీని మీద మహేష్ బాబు కానీ ఇంకా ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా స్పందిస్తారేమో చూడాలి.